Hi hello friends, welcome back to my channel. ఇప్పుడు మనం సంస్కృత సంధుల్లోని వృద్ధి సంధి గురించి తెలుసుకుందాం. ఓకే, అకారానికి అంటే ఆకు కానీ ఆకు కానీ కదా. అకారం అంటే ఆ అనే శబ్దం కలిగిన అక్షరాలు కదా. మన అచ్చులలో అలాంటి అక్షరాలు రెండు ఉన్నాయి, ఆ మరియు ఆ. ఓకే, అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము వస్తాయి. ఓకే, ఇంక మరోసారి, అకారానికి ఆకు కానీ ఆకు కానీ ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము వస్తాయి. మనం ఉదాహరణలు చూద్దామా? ఉదాహరణకు మనకి ఇక్కడ మనకు ఉదాహరణలు వసుదైక ఉంది కదా. దీన్ని మనం విడదీసినప్పుడు మనకు వసుధ ప్లస్ ఏక కదా. వసుధాలో మనకి ఆ అనే అచ్చు వినిపిస్తుంది కదా, దీర్ఘం కదా, ఆ అనేది వినిపిస్తుంది. ఇది పూర్వస్వరంలో ఆ అని అకారం వచ్చింది. ఇక్కడ పరస్వరంలో మనకి ఏ అనేది వచ్చింది. అకారానికి ఆ కానీ ఆ కానీ, అకారానికి ఏ కానీ ఐ కానీ పరమైతే సంధి జరిగినప్పుడు మనకి ఐ అనే కారము ఐకారము ఏర్పడుతుంది కదా. ఇక్కడ సంధి అంటే ఏంటి? రెండు స్వరాల కలయిక కదా. ఇక్కడ సంధి జరిగినప్పుడు మనకి ఐకారము ఏర్పడుతుంది కదా, ఏర్పడింది కదా. ఇక్కడ మనకి అయత్వం అనేది వచ్చింది కదా, ఐకారము ఏర్పడింది కాబట్టి ఇది వృద్ధి సంధి. అలాగే మనం ఇక్కడ రెండవ ఉదాహరణ చూద్దాం. ఇక్కడ మనకు సమైక్యం అనే పదం ఉంది కదా. దీన్ని మనం విడదీసినప్పుడు సమా ప్లస్ ఐక్యం కదా, సమా ప్లస్ ఐక్యం. ఇక్కడ మనకి అకారం అనేది వచ్చింది కదా. అకారానికి ఇక్కడ మనకి పరస్పరంలో ఐ అనేది ఉంది కదా.
అకారానికి ఏ కానీ ఐ కానీ వస్తే మనకి సంధి జరిగినప్పుడు ఐకారము వస్తుంది కదా. ఇక్కడ మనకు సంధి జరిగింది కదా, ఇక్కడ మనకు ఐ అనేది ఏర్పడింది కదా, ఐయత్వం ఏర్పడింది, ఐ అనేది వచ్చింది. అలాగే కాబట్టి ఇది వృద్ధి సంధి. అలాగే మనం మూడవ ఉదాహరణకి వెళ్దాం. ఇక్కడ మనకి వనౌషధి అనే పదం ఉంది కదా. ఇక్కడ మనకు విడదీసినప్పుడు వన ప్లస్ ఔషధి కదా, వన ప్లస్ ఔషధి. ఇక్కడ మనకి పూర్వస్వరంలో ఆ అనేది వచ్చింది, పరస్వరంలో ఓ అనేది వచ్చింది కదా. చూడండి, పూర్వస్వరంలో ఆ కానీ ఆ కానీ ఉంటే మనకు పరస్వరంలో ఓ అనేది ఏర్పడింది కదా, అప్పుడు మనకు ఔకారము వస్తుంది కదా. ఔకారం సంధి జరిగి మనకి ఔకారం అనేది వచ్చింది కదా. కదా వనౌషధి, వనౌ ఔత్వం దీర్ఘం వచ్చింది కదా, ఔ. కాబట్టి ఇది వృద్ధి సంధి. అలాగే మనం నాలుగవ ఉదాహరణ చూద్దాం. ఇక్కడ మనకి దేశౌన్నత్యం అనే పదం ఉంది కదా. కదా ఇక్కడ మనకి రెండు పదాలు ఉన్నాయి. ఏంటివి? దేశౌన్నత్యంలో మనకి రెండు పదాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, దేశ ప్లస్ ఔన్నత్యం కదా. ఇక్కడ మనకి పూర్వస్వరంలో ఆ అని అకారం వచ్చింది కదా. ఇక్కడ పరస్వరంలో మనకి ఔ అని వచ్చింది. ఇక్కడ అకారానికి ఔ వచ్చినప్పుడు మనకి సంధి జరిగిన తర్వాత ఔకారం అనేది ఏర్పడుతుంది. ఓకే, వస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చింది కదా ఔత్వం దీర్ఘం, దేశౌన్నత్యం కదా, ఔ అనేది ఏర్పడింది సంధి జరిగినప్పుడు. కాబట్టి ఇది వృద్ధి సంధి.
కదా. అకారానికి కదా, అకారానికి అంటే మనకి పూర్వస్వరంలో ఆ కానీ ఆ కానీ వస్తే మనకు పరస్వరంలో ఏ కానీ ఐ కానీ వస్తే పరమైతే మనకు సంధి జరిగినప్పుడు ఐకారము వస్తుంది. అలాగే పూర్వస్వరంలో ఆ కానీ ఆ కానీ వచ్చినప్పుడు మనకు పరస్వరంలో ఓ కానీ ఔ కానీ పరమైతే అప్పుడు మనకు సంధి జరిగిన తర్వాత ఔకారము అనేది ఏర్పడుతుంది కదా. ఇక్కడ మనకి క్రింది ఉదాహరణలలో స్పష్టంగా అర్థమవుతుంది. అంతే అండి ఈ వీడియోకి. If you like this video, don't forget to like, share and subscribe to my channel. Thank you.